ఇంజనీరింగ్ కంటే ఒక సంవత్సరం ముందుగానే ఐదు సెమిస్టర్ లో ఉండగానే ఉద్యోగాలు అందిస్తున్న సంస్థ ఆంధ్రప్రదేశ్ లో అనేక పట్టణాలలో స్థాపించబడిన కాకినాడ వారి ఆదిత్య డిగ్రీ కాలేజ్ ని గుడివాడ పట్టణం గౌరీ శంకర్పురంలోని ఎమ్మెల్యే వెనుగండ్ల రాము ప్రారంభోత్సవం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడారు ఎంతో పేరు ప్రఖ్యాతులు విశిష్టత విశ్వసనీయత కలిగిన విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఆదిత్య జూనియర్ కళాశాలను గుడివాడలో ఏర్పాటు చేయడం మంచి పరిణామం అని తెలిపారు గుడివాడ అభివృద్ధిలో కళాశాల చైర్మన్ శేషారెడ్డి కూడా పంచుకోవాలని ఎమ్మెల్యే రాము కోరారు ఈ కార్యక్రమంలో కళాశాల పీజీ డిగ్రీ కళాశాల సెక్రటరీ ఎన్ సుగుణారెడ్డి మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ కొట్లూరు శ్రీవన్ నారాయణ పెద్ద సంఖ్యలో విద్యార్థులు పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు

ఈరోజు ఆదిత్య డిగ్రీ కాలేజెస్ గురువాడలో స్టార్ట్ చేయడం జరిగిందండి ఇలాంటి ప్రెస్టీడియర్స్ ఆర్గనైజేషన్ గురువాడకు రాస్తాం మాకు చాలా ఆనందంగా ఉంది శేషాయి రెడ్డి గారికి ముఖ్యంగా థ్యాంక్స్ చెప్తున్నాం అలాగే ఇక్కడ స్టార్ట్ చేస్తున్న కోర్సెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి మొత్తం అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ తోటి డిజిటల్ మార్కెటింగ్ కంప్యూటర్ దిస్ ఇస్ వెరీ గుడ్ ఇవన్నీ చాలా మంచి కోర్సెస్ ఫోకస్ ఫోకస్డ్గా ఎక్స్పెషల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇస్ మై మై ఇంట్రెస్టింగ్ టాపిక్ యాక్చువల్లీ రియల్ గుడ్ ఫ్యూచర్ ఉండే అవకాశం ఉన్న ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సో ఇలాంటి కోర్సెస్ ఇక్కడ కూడా స్టార్ట్ అవుతాం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది అండ్ ఇదే రకంగా మీరు కంటిన్యూ చేసుకుంటా విషయ సక్సెస్ టు ఆదిత్య ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజెస్ అండ్ అండ్ ఆల్సో శేషారెడ్డి గారు అండ్ వెరీ మోర్ ఇంపార్టెంట్లీ మా ఈయన ఇప్పుడే రెడ్డికి ఏఎన్ఆర్ కాలేజీ ఇంకా రెండు మూడు కాలేజీలు మంచి కాలేజీలు అద్భుతమైన కాలేజీలు స్టేట్లోనే నెంబర్ వన్ కాలేజ్ ఉండేవి కానీ ఈ ఇంజనీరింగ్ కాలేజీ యొక్క ప్రభావానికి లోనయ్యి ఈ కాలేజీలు అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయాయి ఎప్పుడైతే ఎయిడ్ తీసేసారో ఎయిడ్ తీసేయటం మూలం కూడా చాలా కాలేజీలు డౌన్ అయ్యాయి కానీ ఇక్కడ ఒకటే విషయం ఏంటంటే అది డిగ్రీ కాలేజ్ అయినా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఒకటే లక్ష్యం ప్రతి విద్యార్థికి ఉద్యోగం రావాలి ఈ ట్రెండ్ అనేది మనం కనిపెట్టగలగాలి ఎక్కడ ఉద్యోగాలు వస్తున్నాయో చూసుకుని ఆ ఉద్యోగాలకు సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వడం అనేది డిగ్రీ కాలేజీ లక్ష్యం ఇందాక మేడం చెప్పారు డిగ్రీ స్టూడెంట్ పాస్ అయిన తర్వాత ఒక చేతితో ఒక డిగ్రీ పట్టా పట్టుకుని రెండవ చేత్తో కనీసం నాలుగైదు ఉద్యోగాలు తీసుకెళ్ళినప్పుడే ఆ తండ్రి కానీ ఆ తల్లి కానీ ఆ పెద్దలు కానీ ఆనందిస్తారు అటువంటి ఆనందం కలగజేయడం మా లక్ష్యం ఇంతవరకు ప్రతి సంవత్సరము కనీసం పది వేల నుంచి పదమూడు వేల వరకు మా ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి అంటే ప్రతి విద్యార్థి గడింగ్ ఏ జాబ్ సో ఇక్కడ కూడా గుడివాడలో ఈ రోజు మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ గుడివాడలో బిల్డింగ్ ఇనాగరేషన్ అనేది జరుగుతుందండి అయితే ఈ ఇనాగరేషన్ కి చీఫ్ గెస్ట్ కింద మన ఎమ్మెల్యే గారు గుడివాడ కాన్స్టిట్యున్సీ రాము గారు చేయడం జరిగింది అలాగే ఎక్స్ ఎమ్మెల్యే గారు వెంకటేశ్వరరావు గారు వచ్చారు అలాగే మన శ్రీమన్నారాయణ గారు చేయడం జరిగింది అలాగే చైర్మన్ జెడ్పీ చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా చేయడం చాలా ఆనందకరంగా ఉందండి ఎందుకంటే మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ చూసినట్టయితే అయితే గనక ఈ అకాడమిక్ ఇయర్ చూసినట్టయితే స్టూడెంట్స్ కి ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ప్లేస్మెంట్స్ అనేవి మన స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగింది అది కేవలం ఒక కే కాదు ఒక స్టేట్ కే కాదు యావత్ భారతదేశం అంతా చూసుకున్నట్టయితే కనుక మనకి ఓన్లీ ఆర్గనైజేషన్ ఇంత ఎక్కువ ప్లేస్మెంట్స్ అనేవి కైవసం చేసుకోవడం జరిగింది సో విఆర్ వెరీ హ్యాపీ ఫర్ దట్ అలాగే మనకి నాక్ ఏ డబుల్ ప్లస్ ఎక్విడేషన్ కూడా రావడం జరిగింది అది మన ఆంధ్రప్రదేశ్ లోనే వన్ ఆఫ్ స్కైన్ అంటే ఫస్ట్ డిగ్రీ కాలేజ్ టు గెట్ ఏ డబుల్ ప్లస్ ఎక్విడేషన్ ఇన్ ద ఎంటైర్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సో ఈ వచ్చిన గెస్ట్ అందరికి కూడా చాలా హ్యాపీ ఐ హ్యాపీలీ వెల్కమ్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ ఈ సక్సెస్ కి అంతా కూడా ద విజనరీ చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు స్టూడెంట్స్ ఆదిత్య చైర్మన్ శేషారెడ్డి గారు నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉంటాం సమస్యల గురించి గుడివాడలో ఇన్స్టిట్యూషన్ ప్రారంభిస్తున్నామని ఒకసారి ఫోన్ చేసి చెప్పారు అమ్మాయి వచ్చి ఆయన కానీ యాక్చువల్గా కుమార్తెలాగానే ఉంటారు ఆయన అదృష్టం ఏంటంటే ఇద్దరు కొడుకులు ఇద్దరు కోళ్ళు చాలా ప్రేమగా ఆర్గనైజేషన్లో భాగం పంచుకుంటున్నారు అది చాలా గొప్ప అదృష్టం ఆయనకి ఆయన ఎయిటీ సిక్స్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కోచింగ్ సెంటర్తో ప్రారంభించారు అలాంటిది ఈ రోజున ఆదిత్య యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ఇంటర్మీడియట్ అనేక డిగ్రీ కాలేజీలు స్థాపించి ఎక్సలెంట్గా సక్సెస్ అవుతున్నారు ఇంకా ఎలాగే సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ రోజు అదృష్టం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు రాము గారు వచ్చి దాన్ని ప్రారంభించడం గొప్ప అదృష్టం ఎందుకంటే ఆయన చాలా మంచి మనసుతో ప్రేమగా ఆశీర్వదించి గన్నవరం మండలం వీరప్పనేనిగూడెం బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడల్ని శాఖ ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టిజి భరత్ ఈ సందర్భంగా పారిశ్రామిక సందర్శించి పరిశీలించి పారిశ్రామిక అభివృద్ధికి అన్ని విధాలుగా తోడ్పడుతున్నారని తెలిపారు ఈ సందర్భంగా మంత్రి టిజి భరత్ మాట్లాడారు మలవల్లి ఏపీఐఐసి ఏరియాలో సందర్శించి రెండు ఇండస్ట్రీల్ని పరిశీలించి సమస్యలు తెలుసుకోవటం జరిగింది అమరావతికి చెరువులో ఇండస్ట్రియల్ పార్క్ ఉండటం వలన వెంటనే వచ్చి విజిట్ చేస్తే పారిశ్రామిక వాడ అభివృద్ధి ఉన్న సమస్యలు తెలుస్తాయి గత ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ పార్కుల అభివృద్ధి శూన్యం పారిశ్రామిక వాడ అభివృద్ధి చేస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు దొరికి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఈ కార్యక్రమంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఆర్డీఓ పద్మావతి ఏపీఐఐసి జోనల్ మేనేజర్ తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు జరిగింది చూసి తెలుసుకొని అంటే ఒక ఐడియా అనేది చేసుకోవాలి మనం సో మనకి విజయవాడ దగ్గరలో ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయని చెప్తే ఇమీడియట్గా ప్లాన్ చేసి విజిట్ చేస్తే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు చెప్పారు అంటే డ్రైనేజు లైటింగ్ ఇట్లాంటివి ఏదో చెప్పారు కొంతమంది మనం ఇష్యూస్ ఈవినింగ్స్ పూట సరైన ప్రాబ్లంలే అవన్నీ చెప్పేసాయి ఇక్కడ ఇక్కడ జడ్డం గారికి ఇడి గారికి ఇమీడియట్గా దాని గురించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సీరియస్గా తీసుకోమన్నా ఒకటి మేజర్ కన్స్ట్రెంట్ ఏమంటే ఇండస్ట్రీస్ కొత్తగా రావాలంటే బయట దాదాపు నలభై లక్షలు నలభై ఐదు లక్షలకు ల్యాండ్ దొరుకుతా ఉంది పర్ ఎక్కర్ ఇక్కడ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఎవరు వస్తారు సో ఇట్స్ బిగ్ క్వశ్చన్ మార్క్ సో పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమన్నా సూపర్గా డెవలప్ చేశారా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు సో మనము కొద్దిగా రీజనబుల్గా వర్కౌట్ చేసి ప్లస్ ఇంకోటి ఇది ఏదో రియల్ ఎస్టేట్ అనేది కాకుండా ఇండస్ట్రీ అంటే తీసుకునే వాళ్ళు కూడా ఏదో ల్యాండ్ తీసుకొని రియల్ ఎస్టేట్గా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం అంటే ఏమైతే డిపిఆర్ ఇచ్చి ఏదైతే ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ చేస్తే దానికి అంటే అక్కడ ఉండే లోకల్స్కి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది సో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది స్టేట్కి కూడా ఇట్లా మంచి ఇండస్ సో వీళ్ళు మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీస్ ఇక్కడ ఉండే వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి కొన్ని వాళ్ళు సూచనలు చెప్పడం జరిగింది దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసే దాంట్లో ముందుకు తీసుకోపోతాం మెయిన్ నాకు తెలిసి ఇక్కడ ల్యాండ్ రైట్స్ విపరీతంగా పెట్టారు అది రీవర్క్ చేసి కన్సిడర్ చేసేదానికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకోపోతానండి థ్యాంక్ యూ ఈరోజు మంత్రి గారు మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా గన్నవరం వచ్చి ఈ పారిశ్రామిక కారణాలను సందర్శించినందుకు ఆయన ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆయన కాన్షియన్సీ కన్నా ముందు గన్నవరం వచ్చినందుకు స్పెషల్ థ్యాంక్స్ టు మినిస్టర్ గారు అలాగే గన్నవరం నియోజకవర్గంలో గతంలో ప్యాకాట్లు క్యాసినోలు ఇలాంటివి పెట్టిన పరిస్థితి గతంలో మీరు చూసారు నేను ఎన్నికల సభల్లో ఊరు వాడా చెప్పా మనం వచ్చిన తర్వాత క్యాసినోలు పెట్టం పరిశ్రమలు అభివృద్ధి చేస్తాం వేరే నేను గుడి అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని పదకొండు వందల ఎకరాలు మల్లవల్లి కారిడార్లో నాలుగు వందల డెబ్బై ఐదు కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో పదహారున్నర లక్షల రూపాయలకి ఇస్తే దాని గత గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షలు పెంచడం వల్ల వచ్చిన సమస్యలు అలాగే అశోక్ లెలాండ్ కంపెనీ మూసేసిన పరిస్థితి నేను ఆ అశోక్ లయాండ్ ప్రతినిధులు కూడా నేను కలిసే వాళ్ళు రీ ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు జూలై ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో ఓపెన్ చేస్తామని చెప్పారు మొన్న మీటింగ్ ఇరవై నాలుగు మంది ఇండస్ట్రీస్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మిగతా సిక్యూనిటీలతో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తాం హైదరాబాద్ నుంచి కొందరు పారిశ్రామికవేత్తలు మొన్న మూడు రోజుల క్రితం దాదాపు ఒక ముప్పై మంది వచ్చి ఈ ల్యాండ్ ఇష్యూలో వాళ్ళు కోర్టుకు వెళ్ళి పరిశీలిస్తే వాళ్ళు ఇండస్ట్రీలు రెడీ చే స్టార్ట్ చేస్తామని రెడీగా చెప్తున్నారు నేను ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చానో నా మార్క్ చూపిస్తాను పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే దిశగా పనిచేస్తానని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పాల్గొన్న డ్వామ పీడి రాజేష్ మాట్లాడారు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులకు సంబంధించి మంజూరు నిధుల్ని సక్రమంగా సద్వినియోగపరచాలని తెలిపారు కూలీలకు పూర్తి స్థాయిలో పని కల్పించాలని చేపట్టబడిన పనులకి పొందుపరచాలని తెలిపారు ఉపాధి పనుల్లో అక్రమాలు జరిగితే ఉపేక్షించేది లేదని తెలియజేశారు కార్యక్రమంలో ఏపీడీ సువార్త ఎంపీడీఓ శేషగిరిరావు సోషల్ ఆడిట్ ఎస్ ఆర్పీలు డిఆర్పీలు పంచాయతీ కార్యదర్శులు ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు సౌకర్యాలు

బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ కోడేదాసు ఏఐటియుసి నాయకులు అచ్చుతుని బాబురాలు నిరసన ప్రదర్శన చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు రెండు వందల జీవో ప్రకారం పారిశుద్ధ్య కార్మికులు చీపుర్లు గ్లౌసులు సబ్బులు ఇవ్వాలని ఉండగా అవి కూడా ఇవ్వకుండా పారిస్థితి కార్మికులు తమ జీతాల నుండి అవి కొనుగోలు చేసుకోవాలని మున్సిపల్ అధికారులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలియజేశారు రెండు వేల పద్నాలుగులో చీరాల మున్సిపాలిటీ ఒకటి నుండి పదవ స్థానంలో ఉంటే అది ప్రస్తుతం తొంభై స్థానానికి చేరిందని తెలిపారు కార్యక్రమంలో పలువురు మున్సిపల్ పారిస్థితి కార్మికులు పాల్గొన్నారు మున్సిపల్ వర్కర్ సిరండ్ బ్రాంచ్ వాళ్ళు సమస్య పైన కమిషనర్ ఆఫీస్ ముందు మున్సిపల్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించాం ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టూ సెవెన్ జీవోల గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఒక ప్రభుత్వం ఒక మూడు వందల వీళ్ళకి ఇద్దరు కాడికి ఒక ప్యాకేజీ పెట్టి నెట్టినబడులని కొత్తగా తయారు చేసి ప్రతి కార్మి ఇచ్చి దానివల్ల రాష్ట్రంలో అద్భుతంగా పాశిధి కార్మికులు ప్రతి ఇంటికి వెళ్ళి డోర్లు కొట్టి చెక్క తీసుకొచ్చిన సంఘటన అప్పుడు జరుగుతూ వచ్చింది రెండు వేల పద్నాలుగు ఉన్న బండ్లు ఈరోజు కాబట్టి టాకాలు పెట్టి మూడేస్తా తిప్పుతూ ఉన్నారు ఇదేంటయ్యా బాబు అని అడిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క బండి కొనలేదు ఒక్క మెటీరియల్ పెట్టకపోగా కార్మికులు ఆ బళ్ళు తొయ్యలేక వాళ్ళు కుళ్ళు దాని ఎన్న చెత్త ఉంటుంది తొయ్యలేక ఆడపిల కాదు అల్లాడిపోతున్నారు ఇదేంటని అడిగితే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు కానీ మరి వీళ్ళందరూ ఏం చెప్తారంటే మీ డబ్బులు పెట్టి బాగా చేసుకోండి మున్సిపాలిటీకి మేము బిల్లులు పెట్టుకుంటాం మేము తీసుకుంటాం మీరు మాత్రం మీ డబ్బులు పెట్టుకొని ఈ బళ్ళు బాగా చేసుకొని నా ఐదు సంవత్సరాల నుంచి ఈ మున్సి మున్సిపాలిటీ నాటకవాడుతూ వస్తుంది సార్ మీకు తెలియపరుస్తున్నాం సార్ ఇక్కడ కార్మికులకి చీపులు లేకపోతే ఒక చీపులు వచ్చే పాతి రూపాయలు అయితే ఈ పాతి రూపాయల చీపుల్ని పాటి కొనుక్కోమని చెప్తున్నారు వాళ్ళ అంతా వాళ్ళకి ఒక చీపులు అయిపోయింది నెలకొచ్చారు ఈ చీపులు అంటే నూట పాతి రూపాయలు పెట్టి వాళ్ళు చీపులు కొనుక్కొని నీకు చేయాలా బండి వాళ్ళు బాగా తెచ్చి పనిచేయాలా సార్ ఇలాంటి దుర్భ పరిస్థితులు ఉన్నాయి సార్ చాలా మున్సిపాలిటీ ఎమ్మెల్యే గారు దయ ఉంచి మీరు దీని మీద దృష్టి పెట్టి ఏమేమి కావాలో చేరాల మున్సిపాలిటీకి శ్రద్ధ చూపించాను సార్ ఇక్కడ ఉన్న పాలకులు మాత్రం మున్సిపాలిటీ రంగం వారు సరైన పద్ధతులు లేరు కాబట్టి మీరు దృష్టి పెట్టి మీ తమ్ముడు మంది ప్రజలు ఒక మాట చెప్పారు నాకు మీరు పని చేయమన్నారు మేము చేయడానికి సిద్ధంగా రాష్ట్రంలో మంచి ర్యాంకు తేడానికి చేర మున్సిపాలిటీని ఎనీ టైం పనిచేస్తామని మీకు మాట ఇచ్చున్నాను సార్ ఎమ్మెల్యే గారు అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉండవు కాబట్టి ఇక్కడ కావాల్సిన మెటీరియల్ని సమకూరిస్తే పాషిద్ధి మీకు సంసిద్ధంగా ఉండాలి సార్ పనిచేసి సిద్ధంగా ఉండాలి మేము ఈ ఈ యొక్క వీడియో ద్వారా తమని తెలియకొస్తున్నాం సార్ దయచేసి ఇక్కడ ఏది కావాలన్నా ఏది కా ఏ అవసరమో మీరు దృష్టి పెట్టి మీరు అది అధికారులతో మాట్లాడి సమకొస్తాయని గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ యొక్క ధర్నారూపంగా మా విజ్ఞప్తిని మీకు తెలియజేసుకుంటూ మీ యొక్క సేవించుకోవడం సార్ పల్నాడు జిల్లా అమరావతిలోని పంచరామ క్షేత్రాలలో ప్రప్రథమ క్షేత్రమైన శ్రీ బాలచాముండిక సమేత శ్రీ అమరేశ్వర వారి దేవస్థానంలో భక్తులు హుండీల ద్వారా సమర్పించిన కానుకలకి లెక్కింపుగా ఇరవై రెండు లక్షల ఏడు వేల ఐదు వందల పదిహేను రూపాయల ఆదాయం వచ్చినట్లు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమురి గోపి తెలిపారు గత నాలుగు నెలల కాలం పాటు భక్తులు శ్రీ స్వామివారికి సమర్పించిన ప్రధాన హుండీల ద్వారా కానుకలు ఇరవై ఒక్క లక్షల పది వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మరియు అన్నదానం హుండీల ద్వారా ఒక లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు వచ్చినట్లు దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి తెలిపారు ఈ హుండీల లెక్కింపు కార్యక్రమంలో అమరావతి గుంటూరు చైతన్య గోదావరి గ్రామీణ బ్రాంక్ అధికారులు సిబ్బంది నర్సోపేట గుంటూరు విజయవాడ జగ్గేపేటలోని పలు సేవ బృందాలు అమరావతి పోలీసుల వారు దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు Bisa berjalan di lokasi.

పవిత్రంగా సంబంధించిన క్లాక్ ద్వారా వచ్చేటటువంటిది ఇదే విధంగా అన్నదాన పథకానికి లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు వచ్చింది మొత్తం కలిపి ఇరవై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల పదిహేను రూపాయలు రావడం జరిగింది ఇది సుమారుగా నాలుగు నెలల పాటు వచ్చినటువంటి ఆదాయం నూట ఇరవై రోజులకి వచ్చిన ఆదాయం ఇది స్వామి వారికి 으아,

ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక మల్లి మళ్ళీ కలుద్దాం నమస్కారం